బాబు మీ అమ్మ బాబు అతను పెట్టుకుంటా పిల్ల మీ అమ్మ బాబు మీద ఆసక్తి లేనా మొగుడు మూడు వందలు తింటావా మీ బాయ్ బాగా కొంచుకొని కొత్త రోజు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేత టికెట్ ఇస్తావు డబ్బులు ఏది టికెట్ తీయమని సినిమా టికెట్ తీయమని ఏ చేత ఇస్తావు ఆ సియా ఆ చేత ఇది ఒక కాట యా జీవి లేని మొక్కల పేట సరే బలవంతుడు గుడ్డారని మొక్కలు అయిపోతాయి వెళ్ళిపో జాండే ఉంది పొడవా జాండే ఉంది అలాగ వెళ్ళిపోయి పాలు వేయాలమ్మో అదిగో రెండు కాళ్ళు ఇస్తా తక్కిన రెండు కాళ్ళు ఆ బెక్తులు వేసేవాళ్ళు శ్రీరాములు వారు పోయిందా పోయిందా ఒకటి రెండో మూడో నాలుగు పాలు వేయరా రాముడు నాలుగు కాళ్ళు వేసింది పాడుపు మన తమ్ముడు మన మాట ఇయ్యండు గరముల బుట్ట మన కొడుకే మనం మాటేయండు సప్పటి గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది మీద దేవునికి ఇచ్చి ఊపిరి బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాక అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఉమ్మ నోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు రాజా పేరు మెచ్చారు దిగు కూడిపెళ్ళి వాళ్ళ పేరు నూట ఒక్క రూపాయ కట్నం అడిగావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యొత్తు కుడిసెయ్యత్తు నీకు ఏసత్తునిస్తారు ఏది ఏది అప్పన్న ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం అలా కడతారు నమస్కారం అప్పన్నా అలా నమస్కారం పెట్టి పాలు పెట్టారు ఇంట్లోకి ఉండు అక్కడుండు అక్కడుండు కుడుకాలి అయినింట్లోకి అయిందింట్లో నెట్టు అక్కడ ఉండు అప్పన్నా ఇద్దా వెనకరా వెనకొచ్చే వెనకొచ్చేది